మాది kalleda గ్రామం సారు. నా పేరు జమున, ఈమె లక్ష్మి. మమ్మల్ని గోస పోసుకుంటున్నాడు సారు. కొన్ని సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇదే గోస. gangam mallareddy అనే వ్యక్తి మమ్మల్ని ఆగం ఆగం చేస్తుండు. మా తాత తనులకు నచ్చిన భూమిని ఇది మీకు చెందనీయ, మీకు మిమ్మల్ని తిననీయ అని మమ్మల్ని గోస ఉచ్చుకుంటుండు సారు. మేము ఇల్లు వేసుకున్నాం, కట్టుకుంటామని ఈయనే ఉంటామని అనుకుంటాం. మాకు ఆయన తను పాన భయం ఉన్నది. ఎన్ని రోజులకైనా మిమ్మల్ని చంపని విడిచిపెట్టని మమ్మల్ని ఘోరంగా గోస పోసుకుంటాడు. మేము ఆడలో ఉన్నాం సారు. ఆయన తను మాకు ఎప్పటికున్నా కానీ పాన భయమే ఉన్నది. దయచేసి మీ అందరిది సహకారం మాకు కావాలి. మా చెట్లు వీకేసిండు, మా ఇల్లు కూలగొడుతుండు, మా బావ ఒకడు లంజ ఉడక మాల లంజ ఉడక మాల లంజల్లారని మమ్మల్ని గోస పోసుకుంటుండు. మాకు ఊళ్ళో ఎటువంటి సాయం ఎవ్వరు కూడా మాకు చేస్తలేరు. దయచేసి మీరే మాకు సాయం చెయ్యరు.
లాండిలో వెనుక దిగుతలేడు సార్. మరి ఏం చేసుడు?
వస్తారు సారు, మళ్ళీ దొంగసాటు నుంచి చూసుకుంటా ఉరుకుతుర్రు.
దొంగసాటు నుంచి వచ్చి ఉరుకుతాండ్రు, మమ్మల్ని కొడతారు కావచ్చు.
మాకు భయం అవుతుంది. ఇక్కడ ఉండడానికి కూడా మాకు భయం ఉంది సారు. అలా తన పాన భయం ఉంది మాకు. మా పిల్లలు చిన్నోళ్ళు, మా భర్తలకి ఏం కూడా తెలియదు. ఇక మేము ఆడల్లో ఉన్నాం సారు.
మాకేం తెలియదనే ఇట్లా చేస్తాండ్రు. మాకు ఏం ఎక్కువ తెలియదు, వాళ్ళతోటి ఏమవుతుందనే మమ్మల్ని ఇళ్ళకు రానిత్తలేరు.
మాకు తెలంగాణలో మమ్మల్ని కోసం పోసుకుంటారు.
ఇంట్లోకి వచ్చే వరకు ఇగో ఇట్లా మమ్మల్ని దొంగసాటు నుంచి వెళ్ళి వచ్చుకుంటా మమ్మల్ని వీడియోలు తీస్తాండ్రు. మా ఇల్లు కూలగొట్టి చెట్లన్నీ వీకేసి ఆగమాగం చేసి ఒకనాడైతే కట్టె పట్టుకొని వచ్చిండు కొడతానని.